జగన్ పాలనపై వ్యతిరేకతను పెంచి ఓటర్లను తమ వైపుకు తిప్పుకునే వ్యూహంలో భాగంగా రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు sharmila. ఏపీ ఎన్నికల్లో అధికారమే టార్గెట్ గా కాంగ్రెస్ చీఫ్ sharmila దూకుడు పెంచారు. నేడు బాపట్ల నుంచి రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. కార్యక్రమంలో భాగంగా బుధవారం సాయంత్రం భారీ బహిరంగ సభలో పాల్గొంటారు sharmila. ఆ తర్వాత గుంటూరు, తెనాలి నియోజకవర్గంలో ఉదయం పది గంటలకు రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు ఉంగుటూరులో పబ్లిక్ మీటింగ్ లో పాల్గొంటారు. అలాగే తొమ్మిదిన ఉదయం కొవ్వూరులో రచ్చబండ, సాయంత్రం ఐదు గంటలకు తునిలో బహిరంగ సభ, పదవ తేదీన ఉదయం నర్సీపట్నంలో రచ్చబండ, సాయంత్రం పాడేరులో బహిరంగ సభ, పదకొండున నగరిలో బహిరంగ సభలో పాల్గొంటారు. ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ముస్తాన్ అలీ నేతృత్వంలోని ప్రతినిధి బృందం sharmilaకు భద్రత పెంచాలని మంగళవారం director general of police K V Rajendra రెడ్డిని కోరారు. ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత శ్రీమతి sharmila భద్రతను ఫోర్ ప్లస్ ఫోర్ నుంచి వన్ ప్లస్ వన్ కి తగ్గించారని వారు ఆయనకి సమర్పించిన వినతి పత్రంలో పేర్కొన్నారు. ఆమె బహిరంగ సభల్లో రాష్ట్ర ప్రజల బాధల గురించి వివిధ అంశాల్లో గళం విప్పినందుకే ఈ చర్య తీసుకున్నారని తెలిపారు.